చందూరులో అడవి రక్షణ రిపీట్ చందూరులో అడవి రక్షణ గురించి సమన్వయ సదస్సు నిజామాబాద్ జిల్లా చందూరు మండల కేంద్రంలోని గన్పూర్ అటవీ సమీపంలో బుధవారం రోజున వర్ని రేంజ్ అటవీ అధికారి గంగాధర ఆధ్వర్యంలో చందూర్, జలాల్పూర్, మెస్రా, వర్ని అటవీ సెక్షన్ అధికారులు రేంజ్ పరిధిలోని బీట్ అధికారులతో కలిసి రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తి రాష్ట్ర వ్యాప్తంగా చేపడుతున్న ప్రజాపాలన విజయోత్సవంలో భాగంగా అటవీ అధికారులు అటవీ సంరక్షణ గురించి అవగాహన సదస్సును ఏర్పాటు చేశారు. ఈ సదస్సులో చందూరు మండలంలోని విక్టరీ పాఠశాలకు చెందిన విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు. సమాజానికి ముప్పు అనే నినాదంతో అడవిని అగ్ని ప్రమాదం నుంచి ఏ విధంగా కాపాడుకోవాలి, వాటికి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, అడవిలో తిరిగే వన్యప్రాణులను ఏ విధంగా కాపాడుకోవాలి అనే విషయాలు అటవీ అధికారులు వివరించారు.
Even ticks also very valuable to our human being, but nobody is not care.
ఇప్పుడు మామూలుగా వీటికి ఉపయోగిస్తారు చూడు, ఎందుకు టెంట్ హౌస్ వాళ్ళు ఉపయోగిస్తారు చూడు.
ఈ ముగ్గురు ఈ ఈ ముగ్గురు.
దీంట్లో ఒక ఫోటో తీయమాది.
చలో హైదరాబాద్లో బతకడానికి మనం ఇక్కడ ఫారెస్ట్ ఇది చేయడం వల్ల మనం బెనిఫిట్స్ పొందాలి, కానీ వాళ్ళకి ఏం అవసరం అనే ఉద్దేశం లేకుండా ఇప్పుడు మన ప్రపంచంలో అత్యధికంగా కొన్ని అనుమతులు ఉంటాయి అన్నమాట. మనుషులు ఇంటర్ఫీర్ అయినాకైనా పశువులు మేపడానికైనా అనుమతులు ఉంటాయి. అదే నేషనల్ పార్క్స్ సార్ ఇందాక చెప్పారు, మన తెలంగాణలో మూడు నేషనల్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తరపు నుంచి మేము ఫారెస్ట్ ఆఫీసర్స్ ఏం చేస్తారంటే, సపోజ్ ఈ ఫారెస్ట్ ఉందనుకోండి, ఈ ఫారెస్ట్ బౌండరీ ఫిక్స్ చేసి ఉంటుంది గెజిట్.
నమస్తే అండి, నేను R Gangadhar, forest range officer Varni. ఈ ప్రజాపాలన
విజయోత్సవాలు విజయోత్సవాలు.
విజయోత్సవాల సందర్భంగా వనదర్శిని అని విక్టరీ స్కూల్ వాళ్ళకి పిల్లలకి నూట ఇరవై నుంచి నూట యాభై మంది పిల్లలు, ఐదారు టీచర్లను తీసుకొచ్చి గన్పూర్ అనే రిజర్వ్ ఫారెస్ట్లో ఏమేమి జంతువులు ఉంటాయి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పరంగా ఏమేమి పనులు చేస్తామని వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది. మళ్ళీ చూపించడం జరిగింది, చెట్ల ప్రాముఖ్యత చూపించడం జరిగింది. మేము లోపల వన్యప్రాణుల కోసం ఈ wild conservation day, wild life conservation day సందర్భంగా పిల్లలకి అవగాహన కోసం అవి ఏం తింటాయి, ఎలా ఉంటాయి, ఎక్కడెక్కడ ఉంటాయి, అవి ఇంటర్ డిపెండెన్స్ ఎలా అవుతాయని వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది. అలాగే ప్రతి చెట్లను ఏ లీఫ్ ఏ ఇంపార్టెన్స్ ఉంటుంది, అవి ఎట్లా మనకు ఉపయోగపడతాయని చూపించడం జరిగింది. అడవినంతా కలియదిరిగించి grass to top level tree వరకు ఏ రకంగా మనకు అడవి అనేది సహకరిస్తుంది అనేది, ఈ పర్యావరణాన్ని ఏ రకంగా కాపాడుతుంది, అడవుల్లో ఉన్న జంతువులు మనకు ఏ రకంగా సహాయం చేస్తున్నాయి అడవి పెరగడానికని అవగాహన కల్పించడం జరిగిందండి. టీచర్స్కు విక్టరీ వాళ్ళు టీచర్స్ కూడా వెంబడి వచ్చి వాళ్ళు కూడా షేర్ చేసుకోవడం జరిగింది.
ఈ అవకాశం thank you.
World Wild Life Conservation Day December four సందర్భంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు పిల్లలకి అవగాహన కార్యక్రమం కల్పించి, అడవిలోకి తీసుకొచ్చి వృక్ష సంపద, జంతు సంపద గురించి మనం ఎట్లా సంరక్షించుకోవాలి, వాటి వల్ల మన లాభం ఏమిటి, నా భావితరాలకు మనం ఏమి ఇవ్వగలుగుతున్నాము, ఇంతవరకు ఎంత నష్టపోయాము, ఫారెస్ట్ కవర్ ఎంత ఉంటే మన మనుగడకు బాగుంటుందని ప్రతి ఒక్క విషయం కూలంకషంగా చెప్పారు. విద్యార్థులు కూడా ప్రకృతితో మమేకమై చాలా సంతోషంగా ఉన్నారు. మా పిల్లలకి ఇంత మంచి అవకాశం ఇచ్చినటువంటి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
నేను విక్టరీ హై స్కూల్ చందూరులో చదువుతున్నాను, పదవ తరగతి. మేము నేను ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారికి మరియు మా ప్రిన్సిపల్ సార్ గారికి చాలా ధన్యవాదములు తెలుపుతున్నాను. ఎందుకంటే మాకు ఇంత మంచి వాతావరణాన్ని చూపించినందుకు చాలా ఆనందంగా ఉన్నాను. ఇక్కడ ఇక్కడ మేము కొత్తగా చాలా చె చాలా రకాల చెట్లు చూసాము. టేకు చెట్లు, రేలు చెట్లు, మళ్ళీ నీలగిరి చెట్లు,
రేలు చెట్లు.
చాలా రకాలైన చె- చెట్లను
చాలా రకాల చెట్లను చూసాము. మేము చాలా చాలా గొప్ప ఎక్స్పీరియన్స్ని పొందాము ఇక్కడ.
మా చాలా మా పుస్తకాల్లో నుంచి కాకుండా నిజంగా మేము మంచి జ్ఞానాన్ని సంపాదించాము ఇక్కడ నుంచి.
మా.
ప్రతి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్కి, ఈ స్కీమ్, ఈ ప్రోగ్రామ్ పెట్టిన గవర్నమెంట్కి మేము కృతజ్ఞతలై ఉంటాము. చాలా ఆనందంగా మరియు చాలా నేర్చుకున్నాము ఈ ప్రోగ్రామ్ నుంచి. మమ్మల్ని ఇంత ఇంత ప్రోత్సహించి తీసుకొని వచ్చిన మా స్కూల్ మేనేజ్మెంట్కి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి మేము చాలా ధన్యవాదాలు చెప్తున్నాం.
ఈరోజు.